రెసిస్టార్స్ సిరీస్ కనెక్షన్లో ఉన్నాయని ఎప్పుడు అంటాం? Resistors symbol looks like saw blade. Series connection అనగానే ఇమీడియట్గా గుర్తు రావాల్సింది ఏంటంటే మొదటి రెసిస్టార్ రెండవ చివరని టెర్మినల్ అంటాం. రెండవ రెసిస్టార్ ఫస్ట్ టెర్మినల్కి, సెకండ్ రెసిస్టార్ సెకండ్ టెర్మినల్ని, థర్డ్ రెసిస్టార్ ఫస్ట్ టెర్మినల్కి కనెక్ట్ చేస్తూ వెళ్తే దాన్ని సిరీస్ కనెక్షన్ అంటాం. అంటే ఒక బల్బు రెండో టెర్మినల్ని రెండో బల్బు మొదటి టెర్మినల్కు, రెండో బల్బు రెండో టెర్మినల్ని మూడో బల్బు మొదటి టెర్మినల్కు కనెక్ట్ చేస్తూ వెళ్తే అది సిరీస్ కనెక్షన్. సిరీస్ కనెక్షన్లో డిసడ్వాంటేజ్ ఏంటి అంటే మనం ఇచ్చిన వోల్టేజ్ మొత్తం డివైడ్ అవుతుంది. అంటే మనం 220 వోల్ట్ మనం ఇంట్లో పొటెన్షియల్ డిఫరెన్స్ని ప్యారలల్లో కనెక్ట్ చేస్తే ఒక 220 బల్బులు మనం కనెక్ట్ చేసామనుకోండి, సేమ్ కెపాసిటీ బల్బ్స్ అన్నీ ఒక్కొక్క వోల్టే తీసుకుంటుంది. అదే ప్యారలల్లో కనెక్ట్ చేస్తే ప్రతి బల్బు కూడా 220 వోల్ట్ని తీసుకుంటుంది. అంటే సిరీస్ కనెక్షన్లో ఎఫిషియన్సీ ఆఫ్ the bulb తక్కువ ఉంటుంది, ప్యారలల్ కనెక్షన్లో ఎఫిషియన్సీ ఆఫ్ the bulb ఎక్కువ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే సిరీస్లో అన్ని బల్బ్స్లు వెళ్ళే కరెంట్ ఎక్కువ, పొటెన్షియల్ డిఫరెన్స్ కరెంట్ సేమ్ ఉంటుంది, బట్ పొటెన్షియల్ డిఫరెన్స్ డివైడ్ అవుతుంది. పొటెన్షియల్ డివైడ్ అయింది అంటే పొటెన్షియల్ అంటే ఎఫిషియన్సీ, పొటెన్షియల్ తగ్గింది అంటే బ్రైట్నెస్ తగ్గుతుంది. అందుకోసమే సిరీస్ బల్బ్స్ని మనం డెకరేటివ్ బల్బ్స్లో వాడతాం తప్ప మన ఇంట్లో సిరీస్ కనెక్షన్ పనికిరాదు. ఒకవేళ ఇంట్లో సిరీస్ కనెక్షన్ వాడితే బల్బులు ఫ్యాన్లు అన్నీ ఒకేసారి ఆన్ చేసినప్పుడు ఈ వోల్టేజ్ మొత్తం డివైడ్ అయ్యి 5 మీద పెట్టినా కూడా ఫ్యాన్ స్లోగా తిరుగుతుంది. అంటే efficiency of the fan bulb తగ్గిపోతుంది, కావాల్సినంత బ్రైట్నెస్ రాదు. That is the most disadvantages in series connection.